హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగున్నాను నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ ఎర్లీ మార్నింగ్ లేచాను అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతాను. ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే నేను మంచి కంటెంట్తో వచ్చాను అనమాట. చాలా చిన్న మ్యాటరు, కానీ అది మీకు అంత ఎంత గ్రేటా లేకపోతే చాలా స్మాలా బిగ్గా నాకు తెలీదు. నాకైతే చాలా బిగ్ మ్యాటర్ అనమాట. ఏంటి కాదు, ఇది కొంతమందికి ఐసైట్ ఉంటుంది కదా, ఐసైట్ వల్ల ఒక చాలామంది మెడిసిన్స్ అవి వాడుతూ ఉంటారు, స్పెట్స్ వాడుతూ ఉంటారు. కానీ నాకు మొన్న ఐ చెకప్కి వెళ్తానేమో నాకు కొత్తగా సైట్ ఉందని, అంటే మరీ అంత కాదు, జస్ట్ ఇంకా ఎంటర్ అవుతుందంట నాకు ఆ ఐసైట్. ఇప్పుడైతే బాగానే ఉందమ్మా, ఇంకొద్దిగా నువ్వు నిర్లక్ష్యం చేస్తే అంటే లేజీ చేస్తే తర్వాత ఇంకొత్తగా అంటే రెక్లెస్గా అంటే ఫోన్లు ఎక్కువ చూడటం, టీవీ చూడటం ఇలాంటివి ఏవైనా చేస్తే మాత్రం ఐసైట్ వచ్చే టైం ఉందమ్మా, అందుకనే జాగ్రత్తగా ఉండు అన్నారు. సో అప్పటి నుంచి నాకు కొంచెం చిన్న భయం పట్టుకుంది అనమాట. ఎక్కువ అంతా కాదు, ఏం చేద్దామా ఏం చేద్దామా అనుకున్నాను. వాళ్ళని వీళ్ళని అడిగాను, చాలామంది చాలా సలహాలు సలహాలు చెప్పారు. కానీ నాకు ఒక టిప్ నచ్చింది అనమాట. ఏంటంటే ఇదిగోండి చెప్తాను చూడండి, ఇందులో ఏం కనబడుతుందో చూడండి. కరివేపాకు కొత్తిమీర వేసాను ఇందులో. ఇది నైట్ అంతా నానబెట్టాను, కనిపించట్లేదు కదా, ఇప్పుడు కనిపిస్తుందా? ఇది నైట్ అంతా నానబెట్టాను. టూ గ్లాసెస్ వాటర్ వేసాను, కొత్తిమీర కరివేపాకు ఇలా చేసి పెట్టాను అనమాట. అది ఒక అతను చెప్పారు, అయితే చాలామంది చెప్పారని చెప్పాను కదా, అందులో నాకు నచ్చిన టిప్ ఏంటి అంటే ఇదే అనమాట. కరివేపాకు కొత్తిమీర నైట్ అంటే పడుకునే ముందు నానబెట్టేసి మన గ్లా టూ గ్లాసెస్ వాటర్ మంచినీళ్ళు వేసేసి అలా వదిలేను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే అది తాగితే చాలా మంచిది. ఇలాగా త్రీ మంత్స్ అంటే మూడు నెలలు మూడు నెలలు ఇలా చేస్తే అవి ఇంకొకసారి చెకప్ చేసి ఎంత ఎలా ఉంది ఏంటి, ఎంతవరకు మెరుగుపడింది, ఇంకేమైనా మంచి దారిలోకి వచ్చిందా అని చెక్ చేసుకోవచ్చు. ఇది నాకు నచ్చిన టిప్ అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇది ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా, ఒక ఐదు రూపాయలు కొత్తిమీర ఐదు రూపాయలు కరివేపాకు తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది పొన్నగంట ఆకులంటూ తింటారు, వాళ్ళ నమ్మకం వాళ్ళది, ఇది నా నమ్మకం. ఇది నేను మొదలెట్టాను అనమాట. నేను చెప్తానా, మళ్ళీ నేను త్రీ మంత్స్ తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందని మీకు షేర్ చేసుకుంటాను. ఇది నా ఫస్ట్ డే అనమాట.
ఓకేనా గైస్, బాయ్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్.